ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం దేశ చరిత్రలోనే కనీ విని ఎరగనదని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీలలో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించడం అందుకు నాంది ప్రస్తావన. ఆంధ్రప్రదేశ్ మొత్తం పదమూడు వేల నాలుగు వందల గ్రామాలలో గ్రామ సభలు ఏర్పాటు చేస్తే కోటి మందికి పైగా ఈ గ్రామ సభలకు హాజరయ్యారని చెప్పి తెలుస్తుంది. పార్టీలకి అతీతంగా ఈ గ్రామ సభలకు వైసీపీ సర్పంచులు కూడా హాజరయ్యి పోయిన గవర్నమెంట్లో పంచాయతీ నిధుల్ని దారి మళ్లించారు అని చెప్పి వాళ్ళ గోడు వెళ్ళకక్కారు. ఇది రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక అధ్యాయం అని చెప్పి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు, జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్, జనసేన నాయకులు, వీర మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాబట్టి ఇప్పుడు ఏదైతే మనం వర్క్స్ చదివామో
ఉన్నాయి, చట్టబద్ధంగా చేయాల్సిన మొత్తం చేయండి ఇమ్మీడియట్ గా. ఎమ్మ తహసీల్దార్ మీరు కూడా వాళ్ళని పని చేయించండి. దేనికి ఎవరు సర్వేరు ఏడు ఉన్నాడా?
సర్వేర్ గారు రావాలండి.
చేత అడిగట్లేదా గవర్నమెంట్? మరి ఎట్లాంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మేము రైతులు? వాళ్ళు పిలువు ఇప్పుడు ఇయ్యారు అని ఆరేని.
ఆర్ఐ గారు అటు రావాలి మేడం. ముఖ్యంగా మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రం అంతా ఉన్న అన్ని పంచాయతీలు ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించాలని, గ్రామ సభల్లో ప్రజల ఆమోదం పొంది గ్రామ అభివృద్ధికి కావాల్సినటువంటి పనులు గ్రామ సభలోనే ఆమోదింప చేయాలని తీర్మానించటం వలన ఈరోజు నా దగ్గర నేను పార్టిసిపేట్ చేయటం, చిలకలూరిపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో గ్రామ సభలు, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించటం. ఎందుకంటే ఈ సభల ముఖ్య ఉద్దేశం పంచాయతీలు, స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసినటువంటి గత పాలకులు పంచాయతీరాజ్ వ్యవస్థకు వచ్చినటువంటి నిధులను పక్కదారి పట్టించడం, పదమూడు వేల కోట్లు పంచాయతీరాజ్ వ్యవస్థకు రావాల్సినటువంటి నిధులు పక్కదారి పట్టించి గ్రామాల్లో బ్లీచింగ్ పౌడర్ కొట్టేదానికి లేకుండా, పారిశుద్ధ్య పనులు చేసేటువంటి దానికి అవకాశం లేకుండా, వీధి దీపాలు వెలిగే అవకాశం లేకుండా, రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసినటువంటి గత పాలకుల యొక్క విధానానికి తిరిగి మళ్ళా గ్రామ సీమల్ని పునరుత్తేజింపజేయటానికి, గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావటానికి, పల్లెల్లో ఒక మంచి ఆలోచన విధానం మార్పు తీసుకురావటానికి ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించమంటాం.
పదమూడు వేల కోట్లు పక్కదారి పట్టించి చీకటి మయం చేశాడు గ్రామాలన్నీ జగన్మోహన్ రెడ్డి గత పాలకులు. ఈరోజు అందుకనే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి రాబోయే రోజుల్లో పదిహేడు వేల ఐదు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, పదివేల కిలోమీటర్ల సైడ్ డ్రైన్ల నిర్మాణం చేయాలి. బ్లీచింగ్ పౌడర్, వీధి దీపాలు నిరంతరం రాత్రి రాత్రి పూట ఎలగాలని, దానికి కావాల్సినటువంటి నిధులు ఇచ్చి గ్రామ సీమలు మళ్ళా ఏదైతే పూజ్య బాబూజీ కన్న కలలు నిజం చేసేటువంటి గ్రామ స్వరాజ్యం రావాలని ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. చంద్రబాబు గారు పద్నాలుగు పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు ఆనాడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో వేయటం జరిగింది. గత ఐదేళ్లలో ఎక్కడా సిమెంట్ రోడ్డు లేదు, సిమెంట్ డ్రైను లేదు. పంచాయతీరాజ్ వ్యవస్థని సర్వనాశనం చేసేవి గత పాలకులు. కనుకనే దీనికి మళ్ళా జీవం పొయ్యాలి. పంచాయతీరాజ్ వ్యవస్థకు ఎన్నిక కాబడినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు ఎందుకు గెలిచామా అని బాధల్లో ఉన్నారు. కొంతమంది అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. చివరికి జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి గెలిచినటువంటి వాళ్ళు కూడా ఈరోజు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఎందుకు గెలిచాం, ఎందుకు నిలబడ్డాం వాళ్ళకే అర్థం కానటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అందుకనే దీనికి జీవం పోయాలి, గ్రామ సీమలే పట్టుగొమ్మలు అనేటువంటి విధంగా తీర్చిదిద్దాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ప్ర సభలు పెట్టాం. సాక్షాత్తు ఒక రైతు సర్వే చేయమంటే పదిహేను వేలు అడిగారని చెప్పారు. జాబ్ కార్డు ఇవ్వమంటే నెల రోజులు జాప్యం జరుగుతుంది, రెండు వందలు ఇవ్వమన్నారని చెప్పారు. ఏ పని అడిగినా మూడు వేలు రెండు వేలు అనేటువంటి పరిస్థితి ఈరోజు ఈ యొక్క అధికారుల్లో ఉంది. కొంత మార్పు తీసుకురావటానికి అధికారుల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగి ప్రజలకు బాధ్యులు అనేటువంటిది ఒక మార్పు ఈ గ్రామ సభల ద్వారా తీసుకురావాలని గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. కాబట్టి గత చేతగాని పాలనకి, సమర్థుడైన చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనకి వ్యత్యాసం రెండు నెలల్లోనే చూశారు. రాబోయే ఐదేళ్లు చూడబోతున్నారు. గాడి తప్పిన పరిపాలనని గాడిలో పెట్టడమే, అదుపు తప్పినటువంటి ఆర్థిక వ్యవస్థ, అప్పుల పాలైన రాష్ట్రాన్ని సంపద పెంచి గ్రామాల్లో మళ్ళా చెత్త నుండి సంపదను ఏ విధంగా పెంచాలి, పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్న పథకాలన్నీ తిరిగి మళ్ళా తీసుకురావటానికి గోకులం పథకం ద్వారా గోకులం షెడ్లు ఇస్తున్నారు. దాని ద్వారా ఉపాధి కల్పించేటువంటి దానికి మండలానికి ఈ రోజున పాతిక నుంచి ముప్పై గోకులం పథకాలు వచ్చినాయి. ఇవన్నిటి ద్వారా ఉపాధి హామీ ద్వారా గ్రామాల్లో ఆర్థికంగా బలోపేతం అవడంతో పాటు ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించేటువంటి గ్రామ సభలు ఇవి. ఈ గ్రామ సభల ద్వారా ఎంతమంది ఉపాధి కూలీలు పనిచేస్తే అంత మనం సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, డొంకలు, లింక్ రోడ్లు వేసుకునేటువంటి వెసులుబాటు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క గ్రామ సభ ద్వారా గ్రామ సేవలు మళ్ళా గ్రామ స్వరాజ్యం కోసం చేసేటువంటి ప్రయత్నంలో ఒక భాగం.